హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూపారాజు ఇద్దరిని కూడా అప్పలనాయుడు అలాగే విరూపాక్షి ఇద్దరు కలిసి అనుకున్న మాట నిజం చేయాలని అందరూ రూప గర్భవతి అన్న మాటను నిజం చేయడానికే అప్పలనాయుడు విరూపాక్షి ఇద్దరు కలిసి రాజు రూపల్ని హనీమూన్కి పంపించిన సంగతి మనందరికీ తెలిసిందే. అక్కడ ఇద్దరికి కూడా హనీమూన్ జరగకుండా ఆపడానికి రేణుక గౌతమ్ కూడా అదే హోటల్లో తిష్ట వేశారని కూడా తెలుసు. ఇకపోతే ఆ రోజు ఇక రూప కడుపులో బిడ్డ ఉంది అని ముత్యాలు నమ్మింది. కానీ రేణుక విజయాంబిక అన్న మాటని పట్టుకొని రూప కడుపు పెరగట్లేదని, కడుపు రోజు రోజుకి వెనక్కి వెళ్తుంది కానీ ముందుకు రావట్లేదు ఏంటి అని చెప్పి నిలదీసిన మాటకు ఇద్దరు కలిసి గట్టి నిర్ణయమే తీసుకున్నారు. ఇక రాజు రూప కూడా విరూపాక్షి అప్పలనాయుడు మాట కాదనలేక హనీమూన్కి వెళ్ళిపోతారు. రాజు రూప ఎంత సంతోషంగా ఉందామన్నప్పటికీ కూడా రేణుక గౌతమ్ ఇద్దరు కూడా సంతోషంగా ఉండనివ్వకుండా చేయాలని అక్కడికి వెళ్తారు. అనుకొని అవకాశాలు ఎన్నో ఎదురొచ్చినా సరే రూప నమ్మిన బాబా ఇక రాజు రూపని ఒకటి చేయడం, ఇంటి దగ్గర విరూపాక్షి ఇక పంతులు గారితో రాజు రూపలకి తల్లిదండ్రుల యోగం అయ్యే యోగం ఎంత దగ్గరలో ఉంది అని చూపించడం, విరూపాక్షి ఇక పంతులు గారు త్వరలోనే మీరు శుభవార్త వినబోతున్నారు, మీ అమ్మాయి కడుపు పండబోతుంది అన్న నిజాన్ని విని ఒక్కసారిగా విరూపాక్షి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి నిజంగా కేరళ వెళ్ళిన రాజు రూపలు గుడ్ న్యూస్తో తిరిగి రాబోతున్నారా, లేదా రేణుక రూపని రాజుకు దూరం చేసి రేణుకే రూపే ఇక రూపలాగా వెళ్ళి రాజుకు దగ్గర అవబోతుందా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూప ఇక రాజు రూపతో అమ్మాయి గారు నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను అని చెప్పి రాజు ఇక స్నానం చేయడానికి గదిలోనికి వెళ్ళి ట్యాప్ ఆన్ చేయగానే ఒక్కసారిగా తనకి షాక్ కొట్టేస్తుంది. ఇదంతా గౌతమే ప్లాన్ చేశాడు. రాజు ప్రాణాలను పోతే రూపని సొంతం చేసుకోవాలని ప్లాన్ చేసిన గౌతమ్ పవర్ వచ్చేలా ట్యాప్కి మొత్తం కూడా కనెక్షన్ ఇవ్వడంతో ఒక్కసారిగా రాజు అమ్మాయి గారు అని చెప్పి గట్టిగా కేకలు వేయడంతో రూప రాజు ఏమైంది రాజు అని చెప్పి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళి తన మెడలో ఉన్న స్కార్ఫ్ ద్వారా రాజుని దూరం పెడుతుంది. అప్పటికే షాక్ నుంచి విడిపోయిన రాజు పైన షవర్కి చేయి తగలడంతో షవర్లో నుంచి వాటర్ వచ్చేసి రాజు రూప ఇద్దరు కూడా బాగా తడిచిపోతారు. ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. వెంటనే ఇక ఏంటి రాజు ఇదంతా అనగానే నేనేం చేశాను అమ్మాయి గారు, ఈ షాక్ కొట్టడం ఏంటో కానీ ముందు నాకైతే మంచి అవకాశం దొరికిందని చెప్పుకోవాలి అని చెప్పి రాజు అంటూ ఉంటే సిగ్గు లేకపోతే సరే అని చెప్పి రూప బయటకు వెళ్ళిపోతుంది. ఇక రాజు అలాగే రూప ఇద్దరు కూడా చూస్తూ ఉండగానే అసలు గౌతమ్ రేణుక ఇద్దరు రాజు రూపలు లోపల ఏం చేస్తున్నారని చెప్పి బయట ఉండి చాలా సతమతం అయిపోతూ ఉంటారు. వెంటనే డోర్ దగ్గర నించోవడంతో రాజు ఉన్నట్టుండి డోర్ తీయడంతో రాజు డోర్ తీయగానే గౌతమ్ రేణుక ఇద్దరు కూడా వచ్చి రాజు రూపల కాళ్ళ మీద పడిపోతారు. టవల్ చుట్టుకుని ఉన్న రాజును చూసి గౌతమ్ సిగ్గుపడుతూ ఉంటాడు. చీ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. రూప తడిచి ఉంటుంది కాబట్టి మొత్తం ముద్ద ముద్ద అయిన రూపను చూసి రేణుక కూడా సిగ్గుతో తలదించుకుంటుంది. వెంటనే ఇక ఏమైంది సార్ ఇలా తడిచిపోయారేంటి అనగానే ముందు మీరేంటి ఎందుకున్నారు అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది రూప. అది ఏంటంటే మీరు ఇలా ఫ్రెష్ అప్ అయి బయటికి రాగానే ఏదైనా ఆర్డర్ ఇస్తారని చూస్తున్నాం సార్ అనగానే ఆర్డర్ ఇస్తే ఫోన్ చేసి పిలిపిస్తాం కదా, మీరు ఇక్కడ డోర్ల దగ్గర గోడల దగ్గర ఇలా ఏం చేస్తున్నారు అని చెప్పి మేనేజర్కి కంప్లైంట్ చేయమంటారా అనగానే అయ్యో వద్దు సార్ అని చెప్పి అంటూ ఉంటే ఆయన ఏంటయ్యా ప్లంబర్ పని కొంచెం ఒక్కటి కూడా మంచిగా చేయలేదు, లోపల ఆ గీజర్ ఏం చేసావో ఏమో, హాట్ వాటర్ రావడం పక్కన పెడితే ముందు షాక్ కొడుతుంది అనగానే అయ్యో సారీ మేడం ఒకసారి వెళ్ళి చెక్ చేస్తాను అని చెప్పి వెంటనే ఇక లోపలికి వెళ్ళి ట్యాప్ పట్టుకోగానే గౌతమ్కి కూడా షాక్ కొడుతుంది. ఒక్కసారిగా గౌతమ్ కేకలు వేయడంతో అమ్మాయి గారు ఇప్పుడు వాడికి షాక్ కొట్టినట్టుంది అనగానే వెంటనే రేణుక వీడికి ఏదైనా అయితే నా గుట్టు బయటపడుతుంది, వీడు ఒక్కటి చెప్పిన పని కరెక్ట్గా చేయడం అని చెప్పి గౌతమ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయి గౌతమ్ని పట్టుకోగానే రేణుకకు కూడా కరెంట్ షాక్ కొడుతుంది. వెంటనే తన కూడా కొట్టడంతో రాజు రూప ఇద్దరు కూడా పరిగెత్తుకుని వెళ్తాడు. లోపలే ఉన్న ఒక స్టిక్ తీసుకొని గౌతమ్ చేతి మీద గట్టిగా కొట్టడంతో రేణుక అలాగే గౌతమ్ ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. ఆయన చూసుకుని కొంచెం వర్క్ చేయాలి కదా ఏంటిది అనగానే రాజు రూపలకి కరెంట్ షాక్ కొట్టడం, రేణుక గౌతమ్కి కరెంట్ షాక్ కొట్టడంతో ఇక బాధపడుకుంటూ లోపల నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఇక రాజు రూప ఇద్దరు కూడా రెడీ అవుతారు. ఇంటి దగ్గర విరూపాక్షి మాత్రం ప్రతాప్ని చిన్న పిల్లల్లాగా చూసుకుంటూ ఉంటుంది. అది చూసిన సుమ అలాగే చంద్ర అన్నయ్య ఇంత త్వరగా నార్మల్ అవుతాడని అస్సలు ఊహించుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటే అవునండి బావగారు చాలా త్వరగా క్యూర్ అయ్యారు అని చెప్పేసి సుమ అంటూ ఉంటుంది. వెంటనే మీరు ఇలా నడవాలి సారు, అలా నడవాలి సారు అని చెప్పేసి మొత్తం కూడా చెప్తూ ఉంటే అలానే ఇక నడుస్తూ అంతా కూడా చూస్తూ ఉంటాడు. కొంచెం నొప్పి భరించుకోవాలి సారు, అలా నడవకపోతే ఎలా, అలానే అల్లుకుపోతాయి కాళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటే నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ప్రతాప్. వెంటనే ఇక ప్రతాప్ని అలాగే విరూపాక్షిని చూస్తూ సుమాచంద్ర అలానే చూస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే అన్నయ్య త్వరగా కోలుకున్నారు, అదే 10,000 అని చెప్పేసి చంద్ర అంటూ ఉంటాడు. ఇక వెంటనే విరూపాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో కూర్చొని బోరు కొడుతున్న ప్రతాప్ని చూస్తూ వెంటనే ఇక చంద్ర ప్రతాప్తో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా పదవులన్నీ ఉన్నాయి కదా, అలానే ప్రతాప్కి కూడా ఏదో ఒక పదవి ఇప్పిస్తే బాగుంటుంది అని నేను ఆలోచిస్తున్నాను. అందుకే ఖచ్చితంగా తన ఫ్రెండ్స్తో మాట్లాడి సూర్యకు ఏదో ఒక పదవి వచ్చేలా చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది విరూపాక్షి. వెంటనే సారు కొంచెం పనున్నది సారు అని చెప్పేసి విరూపాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా రెడీ అయ్యి బయటకు వచ్చేస్తారు. రాజు చాలా రాజులాగా ఉన్నావు నువ్వు ఈ యుగానికి అని చెప్పి అంటూ ఉంటే, నేను రాజుని మీరు రాణి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ప్రతాప్ ఇంట్లో పనిచేస్తున్న మేనేజరే కదా అక్కడ మేనేజర్గా ఉండేది, పిఏనే కదా మేనేజర్గా ఉండేది. ఆ పిఏ అటు నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. సార్ మీరు నిజంగానే రాజు అలాగే రాణిలాగా ఉన్నారు సార్ అని చెప్పేసి అంటూ, మీరు ఎక్కడైనా తిరగాల్సినవి ఉంటే తిరిగి రండి సార్, మీరు వచ్చేసరికి మేము మీ మొదటి రాత్రికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటాం సార్ అనగానే చాలా సంతోషం అని చెప్పేసి రాజు రూప వెళ్ళిపోతారు. ఇక వెంటనే రేణుక అలాగే గౌతమ్ ఇద్దరు కూడా వాళ్ళని ఫాలో అయి వస్తూ ఉంటారు. రూప అలా వెళ్తూ ఉంటే అక్కడున్న బాబాని చూసి రాజు ఒకసారి అలా చూడండి అమ్మాయి గారు అని చెప్పేసి రూప బాబాని చూసి చాలా సంతోషపడుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇందాక ఇక్కడికి రాగానే రాజుకి కరెంట్ షాక్ కొట్టింది అమ్మ అలాగే మామయ్య పంపించిన పని ఏమో పక్కన పెడితే ముందు రాజుకి అలా జరగటం అశుభంగా అనిపించింది. కానీ నువ్వు కనిపించావు కదా బాబా, మాకు అంతా మంచి జరుగుతుందని అనిపిస్తుంది అని చెప్పి ఈ విధంగా రూప దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. వెంటనే రాజు వెళ్ళి దేవుడు పాదాల దగ్గర ఉన్న విభూతిని తీసుకొచ్చి రూపకి బొట్టు పెడతాడు. రూప కూడా బొట్టు పెట్టాలని వెళ్తూ ఉంటే రాజు ఇలానే చూస్తూ ఉంటాడు. వెంటనే రూపే పైకి ఎత్తి రూప నుదుటిన ఉన్న బొట్టుని రాజు కూడా పెట్టేస్తుంది. ఇకపోతే రాజు రూప ఇద్దరికి కూడా మొదటి రాత్రి ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిసి రేణుక గౌతమ్ చాలా కోపంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఏది ఏమైనా సరే ఈరోజు వాళ్ళ మొదటి రాత్రి జరగడానికి వీల్లేదు గౌతమ్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు చేయడంతో రూపారాజు ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ అయ్యి ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తారు. అది చూసిన రేణుక గౌతమ్ ఇద్దరు కూడా లోపలికి పొగ కొట్టడం ద్వారా మొత్తం కూడా పొగ పంపించి ఇద్దరు కూడా స్పృహ లేకుండా పడిపోవాలని చేస్తారు. కానీ రాజు అలాగే రూప ఇద్దరు కూడా చాలా సంతోషంగా గడపడంతో ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా రాజు అలాగే రూప ఇద్దరి మొదటి రాత్రి జరపడానికి రేణుక రూపలాగా వెళ్ళి గదిలోకి దూరి రాజుకు దగ్గర కాబోతుందా? ఇంటి దగ్గర విరూపాక్షి పంతులు గారి ద్వారా త్వరలోనే రూప కడుపు పండబోతుందన్న నిజం తెలుసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి రాజు రూప ఇద్దరు కూడా వెళ్ళిన పని నిజంగా సక్సెస్ అవుతుందా? రూప కడుపుతోనే తిరిగి రాబోతుందా? ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.